అందరికీ నమస్కారం. నా పేరు Noma Sudheer. Welcome to thefactchannel. ఇటీవల సిడ్నీలో డిసెంబర్ పద్నాలుగున బోండి బీచ్లో హనుక్కా అనే వేడుకను జరుపుకుంటున్న అమాయక యూదులపై సాజిద్ అక్రమ్, నవీద్ అక్రమ్ అనే తండ్రి కొడుకులు విచక్షణారహితంగా కాల్పులు జరిపి ఉగ్రవాద చర్యకు పాల్పడటం జరిగింది. ఆ దాడిలో పదిహేను మంది మరణించగా కొంతమంది క్షతగాత్రులయ్యారు. తరువాత పోలీసులు జరిపిన కాల్పుల్లో ఇద్దరు ఉగ్రవాదుల్లో తండ్రి మరణించగా కొడుకు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఐఎస్ఐఎస్ అనే ఉగ్రవాద సంస్థతో సంబంధాలు ఉన్నాయని, వారి ప్రోద్బలంతోనే దాడులకు తెగబడ్డారని పోలీసులు నిర్ధారించడం జరిగింది. ఒక ముస్లింగా నేను ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది ఒక హేయమైన, అమానవీయ, సిగ్గుమాలిన చర్యగా భావిస్తున్నాను. ఉగ్రవాద చర్యకి పాల్పడిన ఏ మతస్థుల వారికైనా సరే వారిని అక్కడ ప్రభుత్వం అత్యంత కఠినమైన, బాధాకరమైన శిక్షను విధించాలని నేను ప్రభుత్వాలను కోరుతున్నాను. అలాగే తన కళ్ళెదుటే జరుగుతున్న మారణ హోమాన్ని చూసి భయపడకుండా, ఉగ్రవాదులు తన అతి సమీపం నుండి ఫైరింగ్ జరుపుతున్నా పారిపోకుండా, మారణ హోమాన్ని ఆపాలనే తెగింపుతో తనకు తగిన బుల్లెట్ గాయాన్ని సైతం లెక్క చేయకుండా ప్రాణాన్ని పణంగా పెట్టి ఉగ్రవాదిపై అకస్మాత్తుగా విరుచుకుపడి అతని నుండి గన్ని లాక్కుని ఆ గన్నునే ఉగ్రవాదికి గురిపెట్టి తరిమేసిన అహ్మద్ అల్ అహ్మద్ని నేను సెల్యూట్ చేస్తున్నాను. నేనే కాదు, యావత్ ప్రపంచం సెల్యూట్ చేస్తుంది. australia ప్రధాని అహ్మద్ అల్ అహ్మద్ని తమ దేశ రియల్ హీరోగా ప్రకటించింది. అమెరికా ప్రెసిడెంట్, ఇజ్రాయిల్ ప్రెసిడెంట్ అతని సాహసానికి అభినందనలతో ముంచెత్తారు. ఇక అంశంలోకి వస్తే, ఉగ్రవాద చర్యకు పాల్పడినటువంటి ఇద్దరు వ్యక్తులు ముస్లింలే అయినందువల్ల వారు పాల్పడిన ఈ ఉగ్రవాద దాడికి ప్రేరణ ఖురానే అని, వాటి బోధనల వల్లనే ఉగ్రవాద దాడికి ఒడిగట్టారని సోషల్ మీడియాలో విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తున్నారు. గతంలో ఇలాంటి ఉగ్రవాద సంఘటనలు జరిగినప్పుడు కూడా ఖురానే కారణమని ప్రచారం చేయడం నేను చూశాను. అయితే ఈ ఆరోపణల వెనక వాస్తవం ఎంతుందనే నిర్ధారణకు నా పరిశీలన మొదలుపెట్టాను. పరిశీలించకుండా ఏ విషయాన్ని నిర్ధారించకూడదనేదే సూత్రం. నా పరిశీలనలో ప్రపంచవ్యాప్తంగా ముస్లింలను ఉగ్రవాదులుగా చూపించడానికి అనేక రకాల కుట్రపూరిత పన్నాగాలు జరుగుతున్నప్పటికీ ముస్లింల స్వయం కృతాపరాధాలు కూడా ఉన్నాయని నేను తెలుసుకున్నాను. అవేమిటో గత వీడియోస్లో తెలియపరిచాను. చూడని వారు దయచేసి వాటిని పరిశీలించండి. అయితే ఈ వీడియోలో మాత్రం నేను ఒక్క అంశానికి సంబంధించిన క్లారిటీ మాత్రమే ఇవ్వదలిచాను. అదే quran ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందా అనేది. ముందుగా నేను quran ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తుందనే స్టేట్మెంట్ను తీవ్రంగా ఖండిస్తూ ఖురాన్కి ఉగ్రవాదానికి ఎలాంటి సంబంధం లేదు, quran శాంతిని తప్ప ఉగ్రవాదాన్ని బోధించడం లేదు అనే విషయాన్ని quran ద్వారానే ఆధారాలతో నిరూపించదలిచాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూసినట్లయితే వాస్తవాలని అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది.
మన సమాజంలో అనాదిగా ఒక దౌర్భాగ్యపు పోకడ వస్తూ ఉంది. అదే ధర్మశాస్త్రాలను సొంతంగా అధ్యయనం చేయకుండా గురువులపై ఆధారపడటం. అక్కడ నుండే అసలు సమస్య మొదలవుతుంది. ఆ అవకాశాన్ని అదునుగా భావించిన కొందరు పండితులు ప్రజల్ని వంచిస్తూ స్వార్థ ప్రయోజనాలు పొందుతున్నారు. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు గ్రంథాన్ని వ్యాఖ్యానించి వాస్తవ సందేశానికి ప్రజల్ని దూరం చేస్తున్నారు. వారి తప్పుడు వ్యాఖ్యానంతో ఉగ్రవాదం పుట్టింది తప్ప ధార్మిక గ్రంథాలతో కాదనేది మనం గుర్తించాలి. ఖురాన్ గ్రంథం లేదా ఇతర ఏ గ్రంథాన్నైనా సునిశ్చిత దృష్టితో చదవాల్సి ఉంటుంది. ధార్మిక గ్రంథాలు ప్రజలపై వారి వారి మానసిక స్పందనలను, ప్రవర్తనలను బట్టి సందర్భానుసారం వివిధ తరగతుల్లో వర్గీకరణ జరిగి అత్యంత సామరస్యంగా, న్యాయబద్ధంగా అవతరించబడ్డాయి. ముఖ్యంగా ఖురాన్లో ఆ వర్గీకరణ ఎక్కువగా కనబడుతుంది. ఖురాన్లో కొన్ని వాక్యాలు ఉంటాయి, వాటిని ఖడ్గ వాక్యాలు, స్వార్డ్ వర్డ్స్ అంటారు. ఖడ్గ వాక్యాలు చదివినప్పుడు వాటి అక్షరార్థాలను కాక వాస్తవాన్ని తెలుసుకోవడానికి సునిశ్చిత దృష్టితో పరిశీలించాలి. లేకపోతే ఆ వాక్యాలను అపార్థం చేసుకునే ప్రమాదం ఉంటుంది. దురదృష్టవశాత్తు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది అదే. ఖడ్గవాక్యాల సందేశం అత్యంత న్యాయబద్ధంగా ఉన్నప్పటికీ అజ్ఞానం వల్ల వాస్తవాన్ని తెలుసుకోలేకపోతున్నారు. దాని ఫలితంగా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఖురాన్ నిందారోపణలకి గురవుతుంది. అయితే నేను ఒక బాధ్యత కలిగిన ముస్లింగా అపార్థానికి గురైన ఖురాన్ వాక్యాల అసలు వాస్తవాన్ని కొందరు విజ్ఞులైన ధార్మిక పండితుల సహకారంతో మీ ముందు పెట్టదలిచాను. అంశంలోకి వెళ్లే ముందు భౌతిక మరియు ధార్మిక రాజ్యాంగాల గురించి కొన్ని విషయాలను మీకు చెప్పదలిచాను. భౌతికంగా ఏ పౌరుడైనా సరే దేశ రాజ్యాంగం ప్రకారం మాత్రమే జీవితం గడపవలసి ఉంటుంది. దానికి విరుద్ధంగా నడుచుకోకూడదు. రాజ్యాంగంలో దేశ పాలన ఎలా సాగాలి, పౌరుల హక్కులు, బాధ్యతలు ఏమిటి, న్యాయపరమైన దిక్సూచి, ప్రభుత్వ అధికారుల పరిమితులు ఏమిటి అనే ఇత్యాది విషయాలు స్పష్టంగా అందులో ఉంటాయి. ఇక ఆధ్యాత్మిక జీవితంలో దైవప్రోక్తమైన ధార్మిక గ్రంథాలే మనకి మార్గం. వాటిలో మనిషి జీవితానికి సంబంధించిన అన్ని అంశాల దిక్సూచి లభిస్తుంది. ఒక మనిషి ఇహపర లోకాల సాఫల్యం సాధించాలంటే వాటి ఆదేశాల ప్రకారం నడుచుకోక తప్పదు. వాటిని అవలంబించడం వల్ల మనిషిలో నైతికత, మానవత, ఐక్యత వంటి సుగుణాలు వికసిస్తాయి. అంతటి మహత్తర సందేశం కలిగిన దైవ గ్రంథాల్లో న్యాయపరమైన అంశాలను ముఖ్యంగా చర్చించడం జరిగింది. వాటిలోనివే ఈ ఖురాన్ వాక్యాలు two is to ninety four, eight is to twelve, nine is to five. ముందుగా Quran two is to one ninety four వాక్యాన్ని పరిశీలిద్దాం. ఆ వాక్యంలో మీపై ఎవరైతే దౌర్జన్యాన్ని కొడిగడతారో మీరు వారిపై మాత్రమే ఆ మేరకు ప్రతీకారం తీర్చుకోండి అని అల్లా అంటున్నారు. ఈ వాక్యాన్ని విన్న వారికి ఖురాన్ మీపై దౌర్జన్యం చేసిన వారిపై వెళ్ళి ప్రతీకారం తీర్చుకోండి అని ఒక నెగిటివ్ స్టేట్మెంట్ ఇస్తున్నట్లు ఉంది కదూ? కానీ కాదు. ఆ వాక్యాన్ని కాస్త సునిశ్చిత దృష్టితో పరిశీలించినట్లయితే ఆ వాక్యంలో అత్యంత విశాలత్వం కలిగిన న్యాయబద్ధమైన సందేశం ఇమిడి ఉందనేది తెలుస్తుంది. అదేమిటో పరిశీలించడానికి ప్రయత్నిద్దాం.
మీపై ఎవరైనా దౌర్జన్యానికి ఒడిగడితే, అంటే హాని కలిగిస్తే, మీరు కూడా వారిపై ఆ మేరకు మాత్రమే ప్రతీకారం తీర్చుకోవాలి అని అంటున్నాడు తప్ప దానికి మించిన స్థాయిలో మీ ప్రతీకారం ఉండకూడదు అన్న హెచ్చరిక అందులో ఉంది. వాడు మీకు చేతికి గాయం చేస్తే మీరు వాడి చేతికే గాయం చేయాలి. మీ కాళ్ళకి హాని కలిగిస్తే మీరు వాడి కాలికే హాని కలిగించాలి. వాడు ఒక దెబ్బ కొడితే మీరు కూడా ఒక దెబ్బ మాత్రమే కొట్టాలి. ప్రతీకారంలో తీవ్రత పెరగకూడదు. ఈ ఆదేశం మనిషి సైకాలజీని కూడా నియంత్రిస్తుంది. సాధారణంగా మనిషి సైకాలజీ ఎలా ఉంటుంది? ఒకడు మిమ్మల్ని కొట్టాడు అంటే ప్రతీకారంగా దానికి రెట్టింపు హాని కలిగించే సైకాలజీని మనిషి కలిగి ఉంటాడు. ఆ మనస్తత్వాన్ని quran ఖండిస్తుంది. నీకు అవతలి వ్యక్తి ఎంత హాని పరిచాడో అంతే హాని కలిగించు, దీనికి మించి ప్రవర్తించకు, ఇదే న్యాయం అంటున్నాడు అల్లాహ్. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ quran వాక్యం టూ is to one twenty ఫోర్ని ధృవపరుస్తున్న వైనాన్ని కూడా మనం చూడవచ్చు. ఆర్టికల్ ట్వంటీ వన్లో ఏం రాయబడిందంటే రైట్ టు సెల్ఫ్ డిఫెన్స్, ఎవరైనా మీపై దాడి చేస్తే స్వరక్షణకు ప్రతిస్పందనగా మీరు దాడి చేయవచ్చు అని చెప్పడం జరిగింది. ఈ యాక్ట్ని quran ఎప్పుడో పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే చెప్పడం జరిగింది. ఇక two is to ninety four Quran వాక్యం ఇచ్చే రెండవ అతి ముఖ్యమైన న్యాయ కోణాన్ని పరిశీలిద్దాం. స్క్రీన్ పై వాక్యాన్ని చూడండి. అల్లాహ్ ఈ వాక్యంలో మీపై ఎవరైతే దౌర్జన్యానికి ఒడిగట్టారో మీరు వారిపై మాత్రమే ప్రతీకారం తీర్చుకోండి అంటున్నాడు అల్లాహ్. ఎవరైతే వారిపై మాత్రమే అంటూ నొక్కిపెట్టి చెబుతూ ఇతరులపై కాదనే గట్టి హెచ్చరిక అల్లాహ్ చేస్తున్నాడు. ఖురాన్ను అరబీ నుండి తెలుగులో అనువాదం చేసిన వారు కొన్ని పదాలను లేపేస్తున్నారు. ఈ వాక్యంలో మాత్రమే అనే పదాన్ని లేపేశారు. ఇక ఈ వాక్యంలో ఎవరైతే అని అనువాదం వచ్చే చోట ఎవరైనా అనే లూజ్ టైప్ అనువాదం చేశారు. వీటిని అనువాదకులు గుర్తించాలి. ఇక విషయానికి వస్తే ఎవరైతే వారిపై మాత్రమే అని ఆదేశిస్తున్న అల్లాహ్ ఆజ్ఞకి విరుద్ధంగా పలస్తీనాలో ముస్లింలకు ఇజ్రాయెల్ ప్రభుత్వం హింసిస్తే ఎక్కడో ఆస్ట్రేలియాలో వేడుక జరుపుకుంటున్న అమాయక యూదులపై ప్రతీకారం తీర్చుకోవడం ఏమిటి? ఈ రకమైన చర్య అల్లాహ్ ఆజ్ఞకి విరుద్ధమే కదా. వాస్తవంగా ఇజ్రాయిల్ పలస్తీనా అమాయక పౌరులను, స్త్రీలను, పిల్లలపై, వృద్ధులపై అత్యంత దారుణంగా, పైశాచికంగా, అమానవీయ రీతిలో హింసకు పాల్పడింది. వారు అనారోగ్యంతో హాస్పిటల్ వెళ్ళినప్పుడు, ఆహారానికి బారులుగా నిల్చున్నప్పుడు వారిపై బాంబుల వర్షం కురిపించింది. వారిని అత్యంత కిరాతకంగా పొట్టన పెట్టుకుంది ఇజ్రాయెల్. ఈ మారణ హోమానికి యావత్ ప్రపంచం సాక్ష్యం. యావత్ యూరప్ దేశాలు, యావత్ ప్రపంచ దేశాలు ముక్తకంఠంతో ఖండించాయి. దానికి గాను అంతర్జాతీయ న్యాయస్థానాలైన ఐసీజే, ఐసీసీ మరియు ఐక్యరాష్ట్ర సంస్థ యుఎన్ సైతం ఇజ్రాయెల్ ప్రధానిని రాజకీయ ఉగ్రవాదిగా పేర్కొనడం జరిగింది. గాజాలో ఆయన జరుపుతున్న యుద్ధం ఇల్లీగల్ అని ప్రకటించడం జరిగింది.
ఇదంతా ఒక భాగమైతే, పలస్తీనాలో జరిగిన హింసా దౌర్జన్యాలకు ప్రతీకారంగా వేరే వాళ్లను బలి తీసుకోవడం అనేది Quran two is to one ninety four వాక్యం ప్రకారం క్షమించరాని నేరం అవుతుంది. ముఖ్యంగా ముస్లింలు ఈ విషయాన్ని గుర్తించాలి. ఈ quran వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఉదాహరణకు మీ ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే వారిలో ఒకడు తప్పు చేస్తే ప్రతీకారంగా మీరు మరొకడిని దండించరు కదా. అలా చేయడం మీకు ఎలా అన్యాయం అనిపిస్తుందో దేవుడికి కూడా అలానే అన్యాయం అనిపిస్తుంది. ఎందుకంటే మనమందరం ఆయన బిడ్డలే కనుక ఆయన మనందరినీ సమదృష్టితో చూస్తాడు. ముస్లింలారా, ముస్లిమేతరులారా, విన్నారు కదా two is to one ninety four వాక్యం యొక్క అత్యంత సమంజసమైన న్యాయబద్ధమైన సందేశాన్ని. quran వాక్యాల అక్షరార్థాన్ని మాత్రమే తీసుకుంటే ఎంతటి అపార్థానికి గురైపోతామో వాటి అసలు వాస్తవాన్ని తెలుసుకుంటే అంతటి మహాత్ములైపోతామనే విషయాన్ని అందరూ గమనించాలి. ఇదే జాబితాలో మరో రెండు quran వాక్యాలు ఉన్నాయి. అవి ఎయిట్ is to twelve మరియు నైన్ is to five. ప్రత్యేకంగా ఈ రెండు quran వాక్యాల గురించి ఒక వీడియోనే తయారు చేశాను. అన్వేష్, మీరు అపార్థం చేసుకుని మాట్లాడిన ఎయిట్ is to twelve మరియు నైన్ is to five వాక్యాల యథార్థతను తెలుసుకోండి. స్క్రీన్పై కనబడుతుంది కదా, థంబ్లైన్ ఇలా ఉంటుంది. దాని లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దయచేసి వీడియోని పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. ఈ క్రమంలో మరో వీడియో చూడాలని నేను మీకు సిఫారసు చేస్తున్నాను. అది జిహాద్ వాస్తవికత. ట్యాగ్లైన్ వచ్చి మానవుడన్న ప్రతి ఒక్కడు జిహాద్ చేయాలి. స్క్రీన్పై కనబడుతుంది కదా, థంబ్లైన్ ఇలా ఉంటుంది. దాని లింక్ కూడా క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దయచేసి ఆ వీడియోని కూడా పరిశీలించండి. అయితే కాస్త సంక్షిప్తంగా ఎయిట్ is to twelve మరియు నైన్ is to five వాక్యాల వివరణ ఇస్తాను, కాస్త శ్రద్ధగా గమనించండి. ఈ రెండు వాక్యాలు చూసినట్లయితే అవిశ్వాసులు ఎక్కడ పడితే అక్కడ వారి మెడలపై, వారి వేళ్ల కనుపులపై కొట్టండి అని, మరో వాక్యంలో వారిని ఎక్కడ పడితే అక్కడ చంపండి అని చెప్పడం జరిగింది. ఈ వాక్యంలో చెప్పబడిన విధంగా వారి మెడలపై, వారి వేళ్ల కనుపులపై కొట్టండి, వారిని ఎక్కడ పడితే అక్కడ చంపండి అని ఆ వాక్యాలు అసలు ఎవరిని ఉద్దేశించి చెప్పబడినవి అనేది మనం పరిశీలించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు నేను మీ ముందు ముగ్గురు వ్యక్తుల గురించి ప్రస్తావిస్తాను. కాస్త దృష్టి పెడితే ఇట్టే మీకు వారెవరనేది అర్థమైపోతుంది. దేవుడు కొట్టండి, చంపండి అని ఆదేశించిన వ్యక్తులు మొదటి రకం. అప్పుడు అక్కడ ఉన్న సకల ముస్లిమేతరులను ఉద్దేశించి చెప్పబడిందా? రెండు, అప్పటి ప్రభుత్వంపై సాయుధులై తిరుగుబాటు చేస్తున్న అప్పటి ముస్లిమేతరులను ఉద్దేశించి చెప్పబడిందా? మూడు, భవిష్యత్తులో రాబోయే సకల ముస్లిమేతరులను ఉద్దేశించి చెప్పబడిందా? మూడు ఆప్షన్స్ మీకు స్క్రీన్ పై కనబడుతున్నాయి కదా.
ఆ మూడింట్లో ఎవరి కోసం ఆ quran వాక్యాలు చెప్పబడ్డాయి? కాస్త దృష్టి పెట్టి ఆలోచించండి. ఆప్షన్ is second, రెండో వర్గం వారి గురించి మాత్రమే ఉద్దేశించి చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న ముస్లిమేతరుల్లో కొంతమంది అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయుధాలు చేతపట్టి సాయుధ పోరాటం చేసేవారు. వారిని మాత్రమే కొట్టండి, చంపండి అనే ఈ రెండు quran వాక్యాలు eight is to twelve, nine is to five అవతరించాయి తప్ప అక్కడ సామాన్య ముస్లిమేతరుల గురించి కాదు, రాబోయే ముస్లిమేతరుల గురించి అసలు కానే కాదని eight is to twelve, nine is to five Quran వాక్యాలు సవివరంగా తెలియపరుస్తున్నాయి. విషయం ఇంత స్పష్టంగా ఉన్నా మనకి అర్థం కావడం లేదు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడము లేదు. అయితే ఇక్కడ మనందరికీ ఒక ప్రశ్న తలెత్తడం సహజం. సాయుధులుగా మారిన మాత్రాన వారిని చంపేయాలా అంటే ఖురానే కాదు, భారతదేశ చట్టం కూడా అవును చంపేయాలి అంటుంది. ఐపీసీ సెక్షన్ వన్ ట్వంటీ వన్ని మనం పరిశీలించాలి. గూగుల్ లేదా చాట్ జీపీటీ చేయండి, మీకే అర్థమవుతుంది. ప్రభుత్వ వ్యతిరేకంగా ఆయుధాలు చేతపట్టి సాయుధులుగా మారిన వారిని మరణశిక్ష విధించమని IPC section one twenty one చెబుతుంది. ఒకసారి మీరు కూడా ఒక కామన్ సెన్స్తో ఆలోచించండి. భరతమాతకి వ్యతిరేకంగా ప్రభుత్వంపై ఆయుధాలతో ఎవరినైనా చంపేయడం, కాల్చేయడం చేస్తే మనం వారి పట్ల ఏ విధమైన చర్యను కోరుకుంటాము? వారికి నడిబొడ్డున ఉరి తీయాలి, కాల్చేయాలి అనే చర్యను కోరుకుంటామా లేదా? భరతమాతకి వ్యతిరేకంగా అలాంటి దుశ్చర్యకు పాల్పడితే వంద శాతం కోరుకుంటాం. ఈ ఐపీసీ సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ని quran పద్నాలుగు వందల సంవత్సరాల ముందరే చెప్పింది. కానీ దురదృష్టవశాత్తు తర్వాత తరంలో వచ్చిన కొంతమంది దుష్ట పండితులు రెండో వర్గం గురించి మాత్రమే చెప్పబడిన quran వాక్యాన్ని ఒకటవ మరియు మూడో వర్గానికి చెప్పినట్టు నమ్మించి ముస్లిం ప్రజానికానికి తప్పుదోవ పట్టించారు. రాను రాను అదే సత్యమని అందరూ నమ్మసాగారు. ఈ విధంగా ఈ quran వాక్యాలు అపార్థానికి గురైపోవడం జరిగింది. ఇంకా quran అనువాద లోపాలు కూడా అపార్థానికి బలాన్ని చేకూర్చి పెట్టాయి. వాటిని పరిశీలించాలంటే క్రింద డిస్క్రిప్షన్లో పెట్టిన పూర్తి వీడియోని దయచేసి పరిశీలించండి. quran ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తుందన్న అపనిందని మూటకట్టుకోవడానికి కారణమైన మూడు quran వాక్యాల యథార్థత గురించి కూలంకుషంగా మీరు తెలుసుకోవడం జరిగింది. వాటిలో ఎక్కడా కూడా మచ్చుకైనా ఉగ్రవాద ఆనవాలు కనబడలేదు. పోగా ఎంతో న్యాయబద్ధమైన విశాలత్వం కలిగిన తీర్పుని quran ఇస్తుంది. ఈ మహత్తరమైన సందేశాన్ని అర్థం చేసుకోవాలంటే quran సునిశ్చిత దృష్టితో సొంత బుర్రను ఉపయోగించి చదవాలి. కానీ వంచక పండితుల ద్వారా విషయాలను విని అమాయక ముస్లిం ప్రజానికం మోసపోతున్నారు.
ముస్లిమేతరులను కూడా ఒక విషయాన్ని గమనించాలని నేను విన్నపించుకుంటున్నాను. ధర్మశాస్త్రాలు ఏవైనా సరే వాటి సారాంశం న్యాయబద్ధంగా విశాలత్వం కలిగి ఉంటాయి. తొందరపడి వాటిపై మనం నిందారోపణలు చేయకూడదు. ఫ్యాక్ట్ చెక్ చేసుకున్నాకే మీ అభిప్రాయాన్ని తెలియపరచాలని కోరుచున్నాను. ఆఖరిగా నా ప్రార్థన ఒకటే, పరమేశ్వరుడైన అల్లాహ్ మనందరికీ విషయాలను సరైన విధంగా అవగాహన చేసుకునే జ్ఞానాన్ని ప్రసాదించాలని, తద్వారా ప్రపంచ శాంతి వర్ధిల్లాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. తదాస్తు. జై హింద్.